ప్రధాని నరేంద్రమోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కలిసి స్టాక్ మార్కెట్ కుంభకోణానికి పాల్పడ్డారని, దానివల్ల చిన్న మదుపర్లు 30 లక్షల కోట్ల మేర నష్టాన్ని చవిచూశారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇది అతిపెద్ద స్టాక్ మార్కెట్ స్కామ్ అన్నారు. దీనిపై సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరిపించాలని రాహుల్ డిమాండ్ చేశారు. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత స్టాక్ మార్కెట్ ఎగిసి 4వ తేదీ ఓట్ల లెక్కింపు రాగానే కుప్పకూలడం తొలిసారిగా చూశామన్నారు. ఎన్నికలు జరుగుతున్న సమయంలో మోదీ, షాలు ఎందుకు పెట్టుబడులపై ప్రజలకు సలహాలిచ్చారని రాహుల్ ప్రశ్నించారు. ఎగ్జిట్ పోల్స్ తప్పు అనే సమాచారం ముందుగానే భాజపాకు తెలుసన్న ఆయన దీనిపై సమగ్ర విచారణ జరిపిస్తే అసలు నిజాలు బయటపడతాయన్నారు. అటు రాహుల్ చేసిన ఆరోపణలు నిరాధారమైనవని భాజపా నేత పీయూష్ గోయల్ మండిపడ్డారు. పెట్టుబడిదారుల్ని తప్పుదారి పట్టించేందుకే రాహుల్ వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ఎన్నికల ఫలితాల రోజున కాంగ్రెస్కు సీట్లు పెరుగుతుంటే మార్కెట్ పడిపోయిందన్న గోయల్ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని తెలిసి మళ్లీ మార్కెట్ పుంజుకుందన్నారు.